ఇప్పుడు చూడండి, శివాజీ పుట్టేనాటికి భారతదేశంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో ఈ రోజు మన భారతదేశంలో ప్రస్తుతం కూడా అటువంటి పరిస్థితులే ఉన్నాయి. మీతో ఎక్కువ మాట్లాడను, రెండే విషయాలు చెప్తా, గుర్తుపెట్టుకోండి. శివాజీ ఉన్న సమయంలో పదహారవ శతాబ్దంలో మన దేవాలయాల మీద దాడులు జరిగినాయి. జరిగినాయా? ఇప్పుడు మన దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయా? జరుగుతున్నావా? జరుగుతున్నాయా లేదా? ఆంధ్రలో ఎన్ని దేవాలయాలు ధ్వంసం చేసిర్రు? తెలంగాణలో ఎన్ని దేవాలయాలు ధ్వంసం చేసిర్రు? దేవాలయాలు ధ్వంసం చేసిన పట్టుకొని కేసు పెట్టమంటే మతిస్థిమితం లేని వ్యక్తులు అంటారు. మతిస్థిమితం లేని వ్యక్తులు దేవాలయాల మీద దాడులు చేస్తారా? చేస్తారా? హిందువుల మనుషులం కాదా? హిందువుల మనుషులం కాదా? చెప్పరండి, మనుషులమేనా? మైండ్ ఉందా? మరి మనం మతిస్థిమితం కోల్పోమా? మన మతిస్థిమితం కోల్పోమా? మన కోల్పోతే ఎట్లుంటుందో తెలుసా? సెక్యులర్ ప్రభుత్వాలు, సెక్యులర్ గా అందరూ కూడా ఆలోచించాలి. హిందువుల సహనంతో ఆడుకోవద్దు. హిందువుల గనక ఒక్కసారి తిక్క రేగి మతి స్థిమితం కోల్పోతే బాబ్రీ మసీద్ గతి పడుతుంది ఒక్కొక్క నా కొడుక్కి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఇంకొక విషయం చూడండి, లవ్ జిహాద్ పేరుతోటి ఎంతో మంది మన ఆడబిడ్డల్ని ఎత్తుకోబోతున్నారు, చంపి ఫ్రిడ్జ్లలో పెడుతున్నారు, ముక్కలు ముక్కలు చేసి అట్ట డబ్బాలలో పెట్టి సూట్ కేసులలో పెట్టి ప్యాక్ చేసి పారేస్తున్నారు ఎంతో మంది ఆడపిల్లలని. మనకు చరిత్ర గుర్తుంది కదా, ఒక స్త్రీని చెరబడితే వేల కిలోమీటర్లు పోయి నిర్మాణం చేసి వాడి లంకా నగరాన్ని దహనం చేసి వాడి పీఠ మనిషి వాడి యొక్క లంకని మొత్తం పతనం చేసినటువంటి శ్రీరాముని వారసులం కాదా మనం?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కాదా? మరొక స్త్రీని నిండు సభలో అవమానపరిస్తే వంద మంది కౌరవులని కురుక్షేత్ర యుద్ధంలో చంపించి తన చెల్లెలి కళ్ళల్లో ఆనందం చూసిన శ్రీకృష్ణుని వారసులం కాదా మనం? కాదా? అటువంటి మనము మన స్త్రీల మీద అత్యాచారాలు జరుగుతుంటే, మన స్త్రీలను ఎత్తబోతుంటే మనం ఎందుకు ఊరుకోవాలి? ఈ రోజు ఎవడో చెల్లెని తీసుకుపోయిండు, ఎవడో అక్కని తీసుకెళ్ళిండు, ఎవరో కూతురు కూతుర్ని తీసుకెళ్ళిండు, ఎవరో కోడల్ని తీసుకెళ్ళిండు అని మనం ఊరుకుంటే రేపు మన చెల్లె పరిస్థితి వస్తుంది, మన అక్క పరిస్థితి వస్తుంది, మన కోడల పరిస్థితి వస్తుంది, మన కూతురు పరిస్థితి వస్తుంది. ఎవరు రావాలి?
ఎవరొచ్చి కాపాడతాడు? మనమే కాపాడాలి. సంఘటితంగా ఉండాలి హిందువులమందరం కూడా. ఎక్కడ లవ్ జిహాద్ కేసులు జరిగినా కూడా మనమందరం సంఘటితంగా వెళ్ళి ఎదుర్కోవాలి. సమస్యని మన గడప దాకా కాదు, మన ఊరి పొలిమేర దాకా కూడా రానియొద్దు. అటువంటి పటిష్టమైన యువకుల బృందాన్ని మనం తయారు చేసుకోవాలి. అటువంటి మానసిక స్థితిని మనం కలిగి ఉండాలి. ప్రతి ఒక్క ఆడబిడ్డని, ప్రతి ఒక్క హిందూ స్త్రీని మన తోబుట్టుగా చూడాలి. శివాజీ మహారాజు పరాయి మతం ఒకటి స్త్రీనే తల్లిగా భావించినప్పుడు హిందువులో పుట్టిన మనము మన హిందూ స్త్రీ హిందూ స్త్రీలని అక్కలుగా, చెల్లెలుగా, తల్లులుగా భావించలేమా? భావించలేమా మనం? చేసుకున్న భార్య తప్ప ప్రతి ఒక్కరు కూడా మనకు మాతృ మాతృమూర్తే. అటువంటి నిష్ఠ, అటువంటి మానసిక స్థితి కలిగి ఉండాలి మనం. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, మనం పరాయి మతాలని గౌరవించాలి. ఏ మతాన్ని కూడా మనం కించపరచొద్దు. పరాయి స్త్రీలని గౌరవించాలి. ఏ స్త్రీలను కూడా మనం అవమానపరచొద్దు. కానీ మన మతం జోలికి వస్తే, మన స్త్రీల జోలికి వస్తే పండబెట్టి తొక్కాలి కొడుకులని.
భారత్ మాతా భారత్ మాతా కి.
తొక్కాలా వద్దా? తొక్కుతామా? తొక్కుతామా? అటువంటి మానసికంగా, శారీరకంగా తయారీ ఉండాల్సిన అవసరం ఈ రోజు హిందువులుగా మన మీద ఉన్నది. మనం కలిసి ఉంటేనే నిలుస్తాం, లేదంటే పడిపోతాం, పతనం అయిపోతాం మనం. కాబట్టి హిందూ బంధువులారా, అందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. స్వాతంత్ర వీర సావర్కర్ ఒక మాట అంటాడు, నీ జననం సాధారణమే కావచ్చు, మరణం ఒక చరిత్ర కావాలంటాడు. అది ఎటువంటి చరిత్ర కావాలి? తాగుబోతుల చరిత్ర కావాలా? తిరుగుబోతుల చరిత్ర కావాలా? రౌడీల చరిత్ర కావాలా? దోపిడీదారుల చరిత్ర కావాలా? ఎటువంటి చరిత్ర కావాలి మనది? శివాజీ లాంటి చరిత్ర కావాలి. ఎటువంటి చరిత్ర? ఆ శివాజీ మహారాజు యొక్క స్ఫూర్తితోటి మనం.